ఓకేనండి, ఫస్ట్ వీడియోలో చూపించాను కదా మనకి ఇదంతా కూడా ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అని చెప్పి టూ పార్ట్స్ కింద అయితే పెడతాను. ఫస్ట్ వీడియో అంటే అంతా కలిపి ఒకటో వీడియోలో షేర్ చేయాలంటే ఇబ్బంది కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ మనకి బాడీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, ఇక్కడ ఇలా ఇలా బాడీ అనేది మనం రెడీ చేసుకున్నాం. ఏంటంటే త్రీ ఇయర్స్ పాప కాబట్టి నేను frock కింద స్టిచ్ చేశాను దీన్ని. చేసి ఇప్పుడు దీని మీద మనం కెన్ కెన్ అనేది స్టిచ్ చేస్తాం. ఓకేనా? సో ఇదిగోండి ఇలాగా ఏం లేదండి, జస్ట్ మనం నార్మల్ frock చిన్న frock ఎలా కుడతాము అలాగే ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా అయిపోయింది, కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దీనికి మనం అటాచ్ చేసుకోవాలి. అంటే లెంత్ ఎంత కావాలి అంత తీసుకొని అటాచ్ చేయాలి. ఇందాక నేను చూపించాను కదా కెన్ కెన్ కూడా లైనింగ్ కూడా సేమ్ తీసుకున్నాము అని చెప్పి. ఇదిగో చూసారు కదా, ఈ కెన్ కెన్కి ఇలాగే అటాచ్ చేయించాను అనమాట. ఇదైతే కుట్టడానికి చాలా టైం పట్టిందండి.
ఆల్మోస్ట్ ఈ frock కుట్టడానికి అయితే త్రీ అవర్స్ పైనే పట్టిందండి. ఎందుకు అనేసి అంటే నార్మల్గా చిన్న frock అయితే అది అంత టైం పట్టదు. కెన్ కెన్ వేసి కుట్టినా కూడా అంత టైం పట్టదు. కానీ ఇక్కడ ఏంటి అంటే కెన్ కెన్కి మనం లైనింగ్ అనేది అటాచ్ చేసాము. ఎంతవరకు ఎంత పొడవు కెన్ కెన్ ఉందో అంతవరకు కూడా మనం లైనింగ్ అనేది అటాచ్ చేసామండి. పైన కింద కూడా కుట్టేసి రెండింటిని ఒకటి కింద చేసేసామన్నమాట. సో దీన్ని మనం ఇప్పుడు మనం ఏదైతే frock స్టిచ్ చేసామో దానికి అటాచ్ చేసుకుంటాము. ఎందుకంటే పెద్దవాళ్ళకి ఏదైనా ఇప్పుడు మనం వేసుకోవాలి అనుకున్నప్పుడే ఏదైనా గుచ్చుకుంది అనుకోండి, మనం అసలు ఉంచుకోలేము కదా. సో అటువంటిది చిన్న బేబీ వేసుకోవాలి అంటే కనుక వాళ్ళు ఇలాగ గుచ్చుకుంటా ఉంది అంటే కనుక అసలు ఉంచుకోలేరండి. అసలు మనం కెన్ కెన్ వేసామన్న ఫీల్ కూడా లేకుండా ఉండాలి అంటే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు ఎవరైనా ఓన్గా స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఎవరికైనా కుట్టాలి అనుకునే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఓకేనా? చూసారు కదా, ఇక్కడ మధ్యలో వస్తుంది అనమాట లైనింగ్ అనేది. కింద frock ఉంది, పైన మళ్ళీ లైనింగ్ వచ్చింది, మధ్యలో కెన్ కెన్ వచ్చింది. సో ఇలా అటాచ్ చేసి మనం ఇలా ఏదైనా కూడానండి, అది బాక్స్ ఫోల్డింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్ లెహంగా ఫ్రిల్స్ అయినా పెట్టొచ్చు. ఇక్కడ నేను లెహంగా ఫ్రిల్సే పెట్టానండి. ఎందుకంటే క్లాత్ అనేది నేను ఎక్కువ లెంత్ తీసుకున్నాను కదా, ఎందుకంటే బాగుంటుంది మనకి తను వేసుకున్నప్పుడు ఏ లెహంగా అయినా క్రాప్ టాప్ అయినా ఏదైనా వేసుకున్నప్పుడు frock వేసుకున్నా కూడా మనకి కింద బుట్టలా వచ్చి అసలు చాలా ఫినిషింగ్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను లెంత్ అనేది ఎక్కువ తీసుకుని తనకి ఎక్కువ గేరా వచ్చేటట్టుగా అయితే స్టిచ్ చేశాను. సో ఓకేనా? ఇలాగ ఒకవేళ మీరు ఎవరైనా కుట్టాలి అనుకున్నా కుట్టించుకోవాలి అనుకున్నా ట్రై చేయండి. ఈ చిన్న టిప్పు నచ్చితే ఫాలో చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏదైనా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, bye.